నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. Ashadham Shravanam double bumper offers. ప్రతి శారీ కొనుగోలుపై 1+1 ఆఫర్. ప్రతి 3000 రూపాయల కొనుగోలుపై 30 రూపాయలకి ఒక చీర. ప్రతి 5000 రూపాయల కొనుగోలుపై 50 రూపాయలకే ఒక చీర. కంచి పట్టు చీరలు, వెంకటగిరి పట్టు చీరలు, ధర్మవరం పట్టు, ఇక్కత్ పట్టు, అన్ని రకాల పట్టు చీరలు మగ్గం ధరలకే ఎక్స్క్లూసివ్ గా అమ్మకం. Fancy, high fancy, designer, Banaras, silk, cotton, ikat, synthetic చీరలు, పెట్టుబడి చీరలు ఫ్యాక్టరీ ధరలకే అమ్మకం. అతివలకు కావలసిన new variety designs, lehengas, ghagras, kurtas, palazzos, leggings, tops లభించును. ఛాలెంజింగ్ ఆఫర్స్ తో శ్రావణ శుభ ముహూర్తాలకు ఆషాఢంలోనే షాపింగ్ చేయండి. వివాహాది శుభకార్యములకు, పండగలకు, ఫంక్షన్లకు సరికొత్త స్టాక్, అన్ని రకాల వెరైటీస్ తో ఎక్స్క్లూజివ్ గా అమ్మకం. శ్రీ వెంకటేశ్వర exclusive showroom, Rajaveedhi, Venkatagiri.
కాబట్టి ఎవరైనా కౌలు చేసుకున్నట్లయితే వాళ్ళు కౌలు వెరిఫికేషన్ చేశారు. జూలై 15 నాటికి మనకు వెబ్ల్యాండ్ లో ఉన్న లిస్ట్ ని తీసుకోవడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే మీకు చనిపోయిన వాళ్ళు ఉంటే ఇది మొదటి విడతగా మాత్రమే చేస్తున్నారు. మనకు రెండో విడత ఉంది, ఇంకా 4 సంవత్సరాలు ఉంది స్కీమ్. కాబట్టి ఇదేదో ఈ రోజే మనకు రాలేదు, ఇంకా మనకు రైతు భరోసా అన్నదాత సుఖీభవ రాదంట, PM Kisan రాదంట అని అనుకోకుండా విఆర్ఓలు కానీ మీకు ఎంఆర్ఓ ఆఫీసుల్లో రెండో విడత కలిసి మీకు జమ చేయబడుతుంది. కాబట్టి మనకి ఇంకా అక్టోబర్ టైం ఉంది. ఎవరైనా రాంగ్ ఆధార్ ఉన్నా, ఆధార్ లింకులు లేకున్నా, ఎన్పిసిఐ లేకున్నా, ఈకేవైసీ చేయించుకోకున్నా, చనిపోయిన వాళ్ళున్నా వీళ్ళందరూ కూడా మీ తహసీల్దార్స్కి మీ విఆర్ఓల దగ్గరికి వెళ్ళి ఇవన్నీ కూడా రెక్టిఫై చేయించుకో. వెంకటగిరి ఎంఆర్ఓ గారు అయితేనేమి, డక్కిలి ఎంఆర్ఓ గారు అయితేనేమి చాలా బాగా చేశారు సార్. చాలా రెక్టిఫికేషన్స్ కూడా చేశారు. మీకు వ్యవసాయ శాఖ తరఫున కూడా ధన్యవాదాలు సార్. డక్కిలి నుంచి ఇంచుమించు మనకు 1000 ఖాతాల వరకు కూడా మనకు రెక్టిఫై చేశారు. ఇది ఈ రోజుతో ఆగిపోయే ప్రోగ్రాం కాదు, ఇది కంటిన్యూషన్ ప్రోగ్రాం. కాబట్టి దయచేసి రెవెన్యూ శాఖ డిపార్ట్మెంట్ కూడా ఇప్పుడు కూడా చిన్నాన్న పెదనాన్న పిల్లల్లాగా పని చేస్తేనే రైతులు బాగుంటారు. మన గౌరవ ముఖ్యమంత్రి గారి కల కూడా అందరికీ అర్హులుగా లబ్ధి చేకూరాలి అనే ఆశయం నెరవేరుతుంది సార్. కాబట్టి అన్నిటికీ మా వ్యవసాయ శాఖకు లింక్ రెవెన్యూ శాఖ భూములే కాబట్టి తహసీల్దార్లు ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ కూడా దయ ఉంచి అర్థం మీ విఆర్ఓ దగ్గర రెక్టిఫికేషన్ కానీ చేయించినట్లయితే వీళ్ళ వీళ్ళందరికీ కూడా మనం అర్హత చేకూర్చే అవకాశం ఉంది. వెంకటగిరి తహసీల్దార్ సార్ వారిని కూడా వాళ్ళకి మనకి కేంద్ర ప్రభుత్వ వాటా నుంచి ఏమీ రాదు, కానీ రాష్ట్ర ప్రభుత్వ వాటానే 20,000 రూపాయలు, రెండో విడతలో 10,000, మూడో విడతలో 10,000, మొత్తం 20,000.
విధంగా 2000 రూపాయలు కేంద్ర వాటాతో కలిపి 7000 రూపాయలు ఈరోజు రైతుల అకౌంట్లలో జమ చేయడం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా మన నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు రైతు బాంధవుడు. ఎందుకంటే ఇవాళ వాళ్ళు సాగునీరు అందించాలనే ఉద్దేశంతో కండలేరు రిజర్వాయర్ డ్యామ్ కావచ్చు, ఈ ఆల్దూరుపాడు రిజర్వాయర్.
వేదికపైనటువంటి సోదరులు ఎస్ఎస్ నాయుడు గారికి, అదేవిధంగా గంగాధరం గారికి, ఎంపీపీ గారికి, రాజశేఖర్ గారికి, అదేవిధంగా
మురుగా
సౌజన్య గారికి, అదేవిధంగా చంద్రమౌళి గారికి, శశి నాయుడు గారికి,
మురుగా సార్.
మురుగా గారికి, సత్యనారాయణ, ఎంఆర్ఓ అధికారులు, అనధికారులు, పత్రికా సోదరులు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు అన్నదాత సుఖీభవ అనే ప్రోగ్రామ్ని ఈరోజు మనం ప్రారంభించడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఇన్ని ఇబ్బందులు ఉన్నా కానీ ముఖ్యమంత్రి చెప్పిన మాట తూచా తప్పకుండా ఏవైతే సూపర్ 6 చెప్పారో అందులో భాగమని చెప్పని కూడా తెలియజేస్తారన్న. గతంలో చూశారు, ఆయన జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో 12,500 రూపాయలు ఇస్తారని చెప్పి ఆయన 7,500తోనే క్లోజ్ చేశారు. అట్లా కాకుండా ఈరోజు ఈ ప్రభుత్వం 20,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. 3 విడతలుగా 7,000, 7,000, 6,000. ఈరోజు రైతుల ఖాతాల్లో 7,000 రూపాయలు పడతాయి. రాష్ట్ర ప్రభుత్వాన్ని 5,000, కేంద్ర ప్రభుత్వాన్ని 2,000. అంటే కేంద్రం టోటల్గా ఇచ్చేది మనకు 6,000. 14,000 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రైతుల సంక్షేమే ఎప్పుడు కూడా మన ధ్యేయం అని చెప్పి తెలుగుదేశం పార్టీ చెప్తా ఉంటుంది. అందులో భాగమే చెప్పని కూడా ఇదంతా కూడా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గతంలో కూడా మనం పనిముట్లు మన ప్రభుత్వంలో ఇచ్చాము తప్ప జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏములా. అదేవిధంగా ఎరువులు కూడా 90% సబ్సిడీతో మనం ఇవ్వబోతా ఉన్నాం. కాబట్టి రైతుల సంక్షేమం అనేది ఒక తెలుగుదేశం పార్టీ అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అన్ని రకాలుగా ఆదుకునే విధంగా రైతుల్ని ఈరోజు ఈ ప్రభుత్వం ఉందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకని ఇప్పుడే ఈ 10 10 వడ్లు ఇక్కడ కొనుగోలు చేయడం లేదన్నారు. దీన్ని కూడా మంత్రి దృష్టిలో పెట్టి ఖచ్చితంగా దాన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అది దిగుబడి ఎక్కువ వస్తుంది కాబట్టి, అదే ఎక్కువగా ఇక్కడ వేస్తారు కాబట్టి దాన్ని కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టి దాన్ని తీసుకునే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఎప్పుడు కూడా రైతుల పక్షపాతి తెలుగుదేశం పార్టీ కాబట్టి రైతులకు అండగా ఉంటుంది, అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పని కూడా తెలియజేస్తూ, గత ప్రభుత్వంలో చూశారు, చెప్పింది ఒకటి చేసింది ఒకటి, ఎలాంటి రైతులకి అభివృద్ధి అనేది లేదు. ఇప్పుడు కూడా వాళ్ళు మాటలు చెప్పారు కానీ ఎక్కడ కూడా రైతులను ఆదుకున్నటువంటి దాఖలాలు లేవని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మరి ఏమైతే రైతులకు చెప్పామో అందులో భాగమని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడే వాళ్ళ అకౌంట్లో కూడా 7,000 రూపాయలు జమ అయింది. మన రాష్ట్ర ప్రభుత్వం 5,000, కేంద్ర ప్రభుత్వం 2,000, 7,000 రూపాయలు ఈ రోజే రైతు ఖాతాల్లో పడ్డాయి. అదేవిధంగా మన వెంకటగిరి నియోజకవర్గంలో 30,990 మందికి రైతులకి 20,77,00,000 రూపాయలు జమ కూడా అవుతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పుడు అయింది, ఎందుకంటే చెప్పిన టయానికి ఈరోజు బ్యాంక్ ఖాతాల్లో నుంచి బ్యాంకులో నుంచి వాళ్ళ వాళ్ళ ఖాతాల్లో జమపరచడం కూడా జరిగిందని చెప్పని కూడా తెలియజేస్తూ, కాబట్టి మన ముఖ్యమంత్రి ఏమైతే చెప్తాడో అవన్నీ తూచా తప్పకుండా చేస్తాం. వాళ్ళు ఏదో గాలి మాటలు చెప్పేదో గాలి చేష్ట చేసేదో కాదు, వాళ్ళు అలాంటి వాటికి అలవాటు పడ్డారు. గతంలో కూడా 12,500 ఇస్తామని చెప్పి 7,500 రూపాయలు ఇచ్చారు. మనం అలాంటి పనులు చేయడం లేదు. చెప్పిన మాట తూచా తప్పకుండా మన ముఖ్యమంత్రి చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఒక్కసారి అందరూ కూడా మీ చప్పట్లతో ఈరోజు లాంచింగ్ ప్రోగ్రామ్ ని
ఓకే సార్, దాని కనెక్షన్ ఇచ్చిమ్మా.
వస్తుంది అని చెప్తున్నారు. కాబట్టి మనం ఒక్కరమే కాదు, మనకంటే 24 గంటలు ఎక్కువగా మన సీఎం గారు మన కోసం కష్టపడుతున్నారు. ఈ రోజు ఇప్పుడు మనకి పచ్చిరొట్ట విత్తనాలు, మనకి PMDS kits అని వీటిల్లో 10 రకాల విత్తనాలు ఉంటాయి. 10 కేజీలు 650 రూపాయలు. అవి ఏమేమి ఉంటాయంటే జనుము, అలసందలు, ఇవన్నీ వివిధ పప్పు జాతి అన్ని కలిపి ఉంటాయి. మనం ఎక్కువగా కూడా జనుము, జీలుగా, పిల్లి పెసరనే చూస్తుంటాము. మనం అప్డేట్ కావాలి, కొత్త టెక్నాలజీకి ప్రతి రైతు కూడా అలవాటు పడాలి. నాకు జీలగే కావాలి, జనుమే కావాలి అంటే డిమాండ్ ఉన్నప్పుడు అప్లై చేయడానికి వ్యవసాయ శాఖ సిద్ధంగా ఉంది. కాబట్టి మాకు జీలగే కావాలని మా రైతు సేవా కేంద్రాల్లో ఇబ్బంది పెట్టకుండా ఈ PMDS ప్రతి రైతు కేంద్రాల సేవా కేంద్రాల్లో కూడా మీరు ఆధార్ కార్డు తీసుకెళ్లి మీరు.